Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. గదిలో బంధించి కొట్టి చంపేసిన అంతేనా, ఫిర్యాదు చేస్తే కూడా ఇంతేనా అంటూ సెల్ ఫోను దొంగలించారని ఇద్దరు యువకులను గదిలో బంధించి వ్యక్తి విచక్షణారహితంగా దాడి చేశారని బాధితులు ఆదివారం పలమనేరు అర్బన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే బాధితులు హరికృష్ణారెడ్డి, సోమశేఖర్ కలిసి మీడియాతో మాట్లాడుతూ పట్టణ సమీపంలోని బొమ్మదొడ్డి రోడ్డు ప్రక్కన తన స్నేహితులు లోకేష్ ఇంటి వద్ద ఉండగా అక్కడకు వచ్చిన జాఫర్ తన సెల్ ఫోను దొంగలించారని తమను దుర్భాషలాడి దాడి చేసి అనంతరం గదిలో బంధించడమే కాకుండా కత్తితో తమపై దాడి చేశాడన్నాడు. సుమారు నాలుగు గంటల సేపు గదిలో బంధించి ఉంచి బెల్టుతో కొట్టి చిత్రహింసలు గురిచేసి నరకయాతన చూపించారని బాధితులు వాపోయారు. అయితే ఈ దాడిలో ముఖం పైన, చేతిపైన బలమైన రక్త గాయాలు, ఒళ్ళంతా పలు చోట్ల దెబ్బలు గుర్తులు ఉన్నాయి. ఈ దెబ్బలతో పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నామని ఈ ఘటనపై ఆదివారం పోలీసులకు ఫిర్యాదు చేస్తే జరిగిన రెండు రోజులు అవుతున్నా ఇప్పటికి కూడా ఫిర్యాదు పైన స్పందించడం లేదని, మరి జాఫర్ అనే వ్యక్తిని ఏమాత్రం పిలిపించి విచారించడం లేదని, ఎందుకు పోలీసులు మాపై ఇలా కక్షపూర్వకంగా వ్యవహరిస్తున్నారని బాధితులు వాపోతున్నారు. మరి కొట్టిన వ్యక్తి గదిలో పెట్టి హింసించిన వ్యక్తి పారిపోయాడని ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి బాధితులకు న్యాయం చేయకుండా పోలీసులు మూడు రోజులుగా ఆవేదన గురి చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులైనా స్పందించి మాకు న్యాయం చేయాలని మీడియాను ఆశ్రయించారు. ఘాతుక చర్యపై మీడియా సైతం ప్రచారం చేసిన వార్తలు పేపర్లో ప్రచురించినా కానీ ప్రత్యక్షంగా పోలీసులకు వివరించినా కానీ పట్టించుకోవడం లేదని మీడియా సోదరులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాధితులు ఇది గమనించి సరాసరి ఎమ్మెల్యే ఎన్ అమర్నాథ్ రెడ్డి వద్దకు వెళ్ళి పోలీసులకు వివరించి చెప్పించి ఆపైన న్యాయం జరుగుతుందా అని ఎమ్మెల్యే ఇంటి వద్దకు వెళ్తామని సాయంత్రం బాధితులు వెళ్ళిపోయారు. ఎమ్మెల్యే చెప్తే ఆయన పోలీసులు వింటారేమో అని, మరి పోలీసులు విని మాకు న్యాయం జరిగేలా చూస్తారని బాధితులు హరికృష్ణ అతని బంధువులు కలిసి సాయంత్రం ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిని కలిసి పోలీసులకు వివరించే ప్రయత్నం చేస్తున్నామని, ప్రయత్నం చేస్తామని, అంతవరకు పోలీసులు వినరని వారు పోలీస్ స్టేషన్ను వీడి అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరిన్ని వివరాలు.
కృష్ణారెడ్డి, నేను గాంధీనగర్లో నివాసం ఉన్నాను. నిన్న సాయంత్రం మూడున్నర నాలుగు గంటల సమయంలో వేరే లోన్ విషయంగా బొమ్మిదొడ్డి రోడ్లో నేను వెళ్తుండగా అక్కడ ముందర పార్క్ చేసిన కారులోని ఫోన్ మేము తీసుకునేసామని చెప్పేసి నన్ను అండ్ సోమశేఖర్ అండ్ జిలానీ అనే అబ్బాయిల్ని ముగ్గురిని కావాలని వాంటెడ్గా తీసుకొని కొట్టి రూమ్లో వేసుకొని కత్తితో ఇక్కడ దాడి చేశాడు. ఇక్కడ పొడి చేస పొడిచాడు.
ఎన్ని గంటల ఎన్ని గంటల ప్రాంతంలో?
నాలుగు గంట నాలుగు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు వదలకుండా రూమ్లో వేసుకొని, బొమ్మిదొడ్డి క్రాస్లో ఉన్న ఇంటిలో రూమ్లో వేసుకొని హింసించి బెల్ట్ తీసుకొని కొట్టి పొడి చేస్తాను, చంపేస్తానని అమ్మ అక్క అనేసి నోటికి రాని మాటలంతా తిట్టి చంపేస్తానని బెదిరించి గాయపరిచాడు.
ఎక్కడ ఎక్కడ బంధించారు?
మళ్ళీ పోలీస్ స్టేషన్ వరకు పోతామని, మీ ఇంట్లో వాళ్ళని ఏమేమి చేయాలో అవన్నీ నేను చేస్తాను, మీ వల్ల ఏమవుతుందో అది చేసుకో అని బెదిరించి బెదిరించారు. మేము ఇప్పుడు అక్కడ ఇక్కడ వెళ్తుంటే కూడా మా వాళ్ళు వీళ్ళు వచ్చి గమనించుకుంటూ చూస్తూ వాళ్ళు వీళ్ళు వెళ్తున్నారు. సో మాకు తెలియని వ్యక్తులతో మాకు భయం ఉందని, మాకు ప్రాణహాని ఉందని, మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను.
వాళ్ళకు మీకు ఏమన్నా గతంలో పాత కక్షలు ఏమన్నా?
మా గతంలో వాళ్ళకి మాకు ఒక టౌన్లో బతుకుతున్నాగా జస్ట్ మొహం మొహం తెలుసు అంతేగాని వాళ్ళకి మాకు ఎటువంటి స్నేహం లేదు, పరిచయం లేదు. ఏదో పొరపాటు అయిపోయింది మాట్లాడదాము అని చెప్తున్నారు. దానికి ఒప్పుకోని దానికి
ఎవరన్నారు? పొరపాటు అయిందని ఎవరన్నారు మీతో?
ఆ ఫోన్లో నుంచి వేరే అతని ఫోన్లో నుంచి అతనే ఫోన్ చేసి ఏదో అయిపోయింది, ఫ్రస్ట్రేషన్లో ఏదో చేసేసాను, మళ్ళీ మాట్లాడదాము అని చెప్తే, లేదునా మా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ వచ్చారు, స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అయితే నువ్వు కంప్లైంట్ ఇచ్చుకోవు, నీ వల్ల ఇది నువ్వు చేసుకో, నా వల్ల ఇది నేను చేస్తాను, నువ్వు ఎలా బతుకుంటావో చూస్తాను అని చెప్పేసి అంతా ఫోన్ చేసి బెదిరించాడు.
ఏమో ఎవరన్నారు అన్నమాట?
రాత్రి రాత్రి జాఫర్ అనే వ్యక్తి ఫోన్ చేసి బెదిరించాడు. ఇది తను కత్తితో దాడి చేశాడు. జాఫర్ అనే వ్యక్తి కత్తితో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కోసేశాడు. కత్తి కొన హింసించాడు.
నేను వచ్చేసి ఆయనతో పాటు వెళ్ళాను. ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. అసలు నా పేరు కూడా ఆయనకు తెలియదు. కానీ ఆయన మొబైల్ పోయిందంట. ఆ మొబైల్ మేమే ఎత్తుకున్నాం అనేసి అడిగాడు. మేము వచ్చేసి చాలాసార్లు చెప్పాము, అన్న మేము తీసుకోలేదన్నా, కావాలంటే ఎక్కడుందో మేము వెతుకుతామన్నా, ఏదో ఒకటి చేద్దామన్నా అని చెప్పాము. కానీ ఆయన వినలేదు. కొంచెం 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 ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పట్టుకొని కొడుతూ హింసిస్తూ చాలా దారుణంగా చేశాడు. చాలా రిక్వెస్ట్ చేసాం, అన్న కావాలంటే నీకు కొత్త అతనితో పాటు ఇంకా పది మంది ఉన్నారు.
అతను ఒకడేనా, అతని స్నేహితులతో కలిపి చేశాడు?
కానీ ఆ పది మంది ఎవరో మాకు తెలియదు. ఆ పది మంది మమ్మల్ని ఏమనలేదు. కానీ ఆ ఒక్కడినే కొట్టాడు.
మీదెవరమ్మా?
మాది మాదిగ బండ.
నీకు ఎట్లా తన ఫ్రెండ్ ఎట్లా?
మా అంటే మా పక్క పొలంలో ఉంటాడు. సో ఏదో పని ఉందనేసి పొలం దగ్గరికి పిలిచాడు. సో నేను పాటు నేనుతో పాటు వచ్చాను.
రూమ్లోకి తీసుకెళ్ళి బట్టలు ఇప్పమని చెప్పి మా దగ్గర ఉన్న ఫోన్లన్నీ తీసుకొని మేము ఎవరికన్నా ఫోన్ చేసుకోవడానికి, ఎవరన్నా కాపాడడానికి రమ్మని చెప్పడానికి కూడా ఎటువంటి అవకాశం లేకుండా కిటికీలు వేసేసి బయట ఉన్న వాళ్ళని బయట గేట్ కాడ వాళ్ళ కావాల్సిన వాళ్ళ ఫ్రెండ్స్ని కాపలా పెట్టుకొని మా కోసం లోపలికి రాచే వాళ్ళని కూడా రానియకుండా కత్తితో బెదిరించి మమ్మల్ని నాలుగు గంటల సమయం నరకం చూపించాడు. మళ్ళీ దాన్ని ఎంతో లైట్ తీసుకోమని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసి మరీ హేళనగా నవ్వుతున్నాడు.
Yeah.